ఆత్మీయ సమ్మేళనం ముఖ్య ఉద్దేశం.
ఇవాళ పెరికకుల ఆత్మీయ సమ్మేళనం మల్కాజ్గిరి పార్లమెంటు అభ్యర్థి పెద్దలు గౌరవనీయులు ఈటల రాజేందర్ గారికి మద్దతుగా మా పెరికకుల సంఘం అంతా కూడా ఈరోజు ఏకాభిప్రాయంతో భారతీయ జనతా పార్టీకి పెరిక ఓట్లన్నీ వేయాలన్నటువంటి ఒక సంకల్పంతో ఈరోజు ఆత్మీయ సభని ఏర్పాటు చేసి దానికి ముఖ్య అతిథిగా గౌరవ ఈటల రాజేందర్ గారిని ఆహ్వానించుకోవడం జరిగింది. మా ఉద్దేశం ఏంటంటే ఈ సమ్మేళనం యొక్క ఉద్దేశము బీసీల ప్రాతినిధ్యం ఉండాలి, బీసీ ముఖ్యమంత్రిగా బీసీలని ముఖ్యమంత్రి చేస్తాం తెలంగాణ రాష్ట్రంలో అని ప్రకటించినటువంటి ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ. ఎప్పుడు కూడా ఎన్నికలు వచ్చినాయి అంటే అర్జీలు పెట్టుకొని దండం పెట్టుకునేటువంటి పరిస్థితి బీసీలకు ఉన్నది. కానీ దానికి భిన్నంగా బీసీలకే ఇవాళ రాజ్యాధికారం అందజేస్తామని ముందుకొచ్చినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. చెప్పడమే కాకుండా మా పెరిక కులానికి ఉన్న సీటును గుంజుకున్నది టీఆర్ఎస్, అర్జీ పెట్టుకున్న అవకాశం ఇయ్యింది కాంగ్రెస్. కానీ ఇవాళ మా పెరిక కులం నుంచి ఇద్దరికి కూడా అవకాశం ఇచ్చి ఒక ఎమ్మెల్యే ప్రాతినిధ్యాన్ని చట్టసభలలో నిలబెట్టినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. కాబట్టి మేమంతా కూడా భారతీయ జనతా పార్టీకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెరికల ఓట్లు వేయడానికి నిర్ణయించుకోవడం జరిగింది. ముఖ్యంగా మల్కాజ్గిరి పార్లమెంట్లో ఏవైతే పెరిక కులస్తులు ఉన్నారో వాళ్ళంతా కూడా పూర్తిగా తీర్మానం చేసుకొని ఈటల రాజేందర్ గారి గెలిపే లక్ష్యంగా ముందుకు పోతారు.
ఈటల రాజేందర్ గారు నాన్ లోకల్ అంటుంది, అంటే లోకల్ అంటే అక్కడ మామూలుగా పబ్లిక్ లోకాలిటీ యూజ్ చేస్తారా ఓట్లు, నార్మల్గా ఇస్తారా?
అయితే ఇంకొకటి మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే తెలంగాణ సమాజానికి మొత్తం కూడా ఈటల రాజేందరు పరిచయం అక్కర్లేనటువంటి వ్యక్తి. ఏ ఊరికి పోయినా ఈటల రాజేందర్ అన్న స్థానికుడు. 4.5 కోట్ల ప్రజల యొక్క ఆకాంక్షని నెరవేర్చినటువంటి ఉద్యమకారుడు రాజేందర్ అన్న. ఇవాళ మిగతా రాజకీయ పార్టీలకి రాజేందర్ అన్న గురించి మాట్లాడడానికి ఏ విధమైనటువంటి నెగిటివిటీ లేదు కాబట్టి ఇదొకటి స్థానికుడు కాదనేటువంటి విషయాన్ని ముందు పెడతా ఉన్నారు. కానీ ప్రజలకి తెలుసు బీసీ నాయకుడు, తెలంగాణ బిడ్డ, ఉద్యమకారుడు రాజేందర్ అన్న వైపే అన్ని వర్గాలు, మల్కాజ్గిరిలో ఉన్న 7 నియోజకవర్గాల ప్రజలు కూడా ఉన్నారు.
పెద్దపల్లి ఎంపీ క్యాండిడేట్ బీజేపీ నుంచి గెలుస్తారంట?
100% గెలుస్తారు గోమాస శ్రీనివాస్ గారు.
ఎన్ని సీట్లు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
తప్పకుండా పూర్తిగా ఇవాళ 17 స్థానాలలో కూడా బీజేపీ జెండా ఎగురవేస్తారు.
బీజేపీ అంటేనే మతతత్వమైన పార్టీ, మతం పేరు చెప్పుకొని ఓట్లాడుకుంటున్నారు. ఏం లేదు, కేసీఆర్ మొన్న కామెంట్ చేసిండు, ఓన్లీ బియ్యం కలపడము, అక్షింతలు కలపడం, అక్షింతలు వంచడం, పులిహోర పొట్లాలు వంచడం, వాళ్ళు అభివృద్ధి చేసేది ఏం లేదని చెప్తున్నారు. మరి ఎట్లే సార్ పబ్లిక్ ఓట్లు?
ఇవాళ కేసీఆర్ చెప్పిన మాటల్ని లెక్కలకు తీసుకునేటువంటి పరిస్థితులలో తెలంగాణ సమాజం లేదు. ఎందుకంటే మొన్ననే మీరు చూసిండ్రు, చిత్తు చిత్తుగా ఓడగొట్టిరు, తెలంగాణలో వారికి అవకాశం లేదని. ఇవాళ నిజంగానే మతతత్వ పార్టీ అని చెప్పి నాయకులు చెప్పుడు కాదు, కేసీఆర్ ఇంకొకరు చెప్పుడు కాదు, ప్రజలు చెప్పాలి. ఇవాళ ప్రజలే 2 సార్లు నరేంద్ర మోడీ గారికి భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇచ్చింది. ఇవాళ గతంతో పోల్చుకుంటే ఇవాళ ఎప్పుడైనా కూడా ప్రభుత్వంలో ఉన్న పార్టీకి వ్యతిరేకత ఉంటుంది. కానీ ఇవాళ 10 ఏళ్ళు పరిపాలించినటువంటి నరేంద్ర మోడీ గారికి పూర్తి మద్దతుని ఇవాళ భారతదేశ ప్రజలు, తెలంగాణ ప్రజలు ఇవ్వబోతా ఉన్నారు. 400 సీట్లతోటి భారీ మెజార్టీతోటి మళ్ళొక్కసారి నరేంద్ర మోడీ గారు మూడవసారి ప్రధానమంత్రి కాబోతా ఉన్నారు.
రైతు బంధు ఆగస్టు 15 లోపు సీఎం రేవంత్ రెడ్డి రుణమాఫీ చేస్తానని చెప్పింది. ఖచ్చితంగా అది నెరవేరుతుంది అంటారా? జరిగే అవకాశం ఉందా?
100% నెరవేరది. ఈ కాంగ్రెస్ అన్ని జూటా మాటలు, అలవి కానీ హామీలు ఇచ్చి ఎన్నికల సమయంలో ఓట్లు దండుకొని ఎన్నికలు అయిపోయి గెలిచి 5 నెలల సమయమైనా 6 గ్యారెంటీల సంగతి ఏందో తప్పకుండా చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ ఎక్కడికి పోయినా కూడా ప్రజలు ఎదుర్కొంటా ఉన్నారు. ఇవాళ ఎదురు దాడులు చేస్తూ ఉన్నారు. 6 గ్యారంటీలు ఇచ్చినాకనే ఓట్లకు రమ్మని చెప్పి ఎక్కడికక్కడ నిరసనలు వ్యక్తమవుతూ ఉన్నాయి. కాబట్టి ఇంకా కాంగ్రెస్కు అవకాశం లేదు తెలంగాణలో అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
సీఎం రేవంత్ రెడ్డి పేగులు తీసి మెడకేసుకుంటా, పాయింట్లు పగలగొడతా ఇట్లాంటి కామెంట్ చేయడం ఒక సీఎం క్యాండిడేట్గా అది కరెక్టే అంటారా?
అయితే ప్రజల చేత ఎన్నుకోబడ్డ నాయకులు ఎప్పుడైనా కూడా వ్యక్తిగతంగా దూషించే ముందు ఒక అధికారంలో ఉండి, ఒక పదవిలో, ఒక హోదాలో ఉండి సమాజానికి, ప్రజలకి ఒక మంచి మెసేజ్ని తీసుకుపోవాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. కానీ చిల్లర మాటలు, ఈ చిల్లర చేష్టలు ఏవైతే ఉన్నాయో ఒకసారి మోసపోయి ప్రజలు అవకాశం ఇచ్చిండ్రు. మళ్ళీ ఎట్టి పరిస్థితుల్లో కూడా తెలంగాణలో కాంగ్రెస్కి స్థానం లేదు. అది ఎవరో కాదు, దాన్ని పోగొట్టేది కూడా రేవంత్ రెడ్డి.